హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏందబ్బా మకం మీద బొట్టు లేదు, చెవులకు కమ్మలు లేవు, ఇంకా మెడలో దండ లేదు అనుకుంటున్నారా? నేను ఒకటి చెప్దామని అయితే వచ్చిన. అబ్బో, నా బంజారా డ్రెస్ అన్నమాట, అంత బూజు పట్టింది. డస్ట్, అబ్బా చూడండి ఎంత డస్ట్ ఉందో. రెండు మూడు సంవత్సరాలు అయింది నేను దీన్ని తాకాక. అప్పుడెప్పుడో బంజారా మ్యాక్స్ యూట్యూబ్ ఛానల్లో చేశా కదా నేను. బంజారా మ్యాక్స్ యూట్యూబ్ ఛానల్లో మదర్ క్యారెక్టర్ చేసిన, మళ్ళా ఎక్కువ నేను మెయిన్ మెయిన్ క్యారెక్టర్లే చేసిన అనమాట. ఎక్కువ మదర్ క్యారెక్టర్, అవ్వ క్యారెక్టర్లు, ఆ అప్పుడప్పుడు ఎప్పుడో హీరోయిన్ క్యారెక్టర్ చేసేదాన్ని. ఇంకా కోడల క్యారెక్టర్లు ఎక్కువ చేసిన నేను. అప్పుడే వేసుకునేదాన్ని అనమాట ఈ బంజారా బంజారా అంటే ఈ డ్రెస్సు. ఇంకొకటి ఇదే డ్రెస్ మీద నేను మైసీ బంజారా అని ఒక ఛానల్ ఉంది కదా, అందులో కూడా నేను సాంగ్స్ చేసిన. తర్వాత ఫిష్ వినోద్, అతను ఫిష్ వినోద్ ఉన్నాడు కదా ఆ అన్నయ్య, అతని ఛానల్లో కూడా చేశాను నేను. ఆల్మోస్ట్ అయితే బంజారా బంజారా కాస్ట్యూమ్స్ తోనే బంజారా సినిమాలన్నీ చేసిన నేను. Short films, web series, songs అన్నీ చేసిన. ఈరోజు నేను మా బంజారా డ్రెస్ కానీ వేసుకుంటే గెటప్ కానీ అవన్నీ ఎలా ఉంటాయో మీకు చూపిద్దామని అయితే నేను ముందుకు వచ్చిన. ఫస్ట్ అయితే మీరు చూడండి, మస్తు బరువు ఉంది కదా అది. బంజారా మీనికి జ్యువెలరీ అన్నమాట. ఇది అంతా పాత పడిపోయింది అనేసి పక్కన పడేసిన. ఈ జ్యువెలరీ అయితే పక్కన పడేసిన. సిల్వర్ ఇది కూడా తీసుకున్నా, కానీ నాకు ఇవే ఇష్టం. ఎప్పుడు చూసినా కూడా ఇవే వేసుకొని నేను షూటింగ్ చేసిన కాబట్టి వీటి మీదనే ఇష్టపడతా. అవి పాత పడిపోయినాయి. ముక్కు పుడకలు అనమాట. ఇదిగో స్టిక్కరు, ఇవన్నీ కాంటా అంటారు. ఇవన్నీ నేను ఇవన్నీ నేను కట్టుకొని ఇవన్నీ పెట్టుకొని రెడీ అయ్యి ఎలా ఉన్నానో మీకు చూపిస్తా, సరేనా? ఇవన్నీ మా బంజారా అన్నమాట. చూడండి, బంజారా టెడిస్.
మా అమ్మ ఈరోజు బంజారా ట్రెడిషన్ అయిన డ్రెస్ వేసుకుంటుంది. చూడండి, బంజారా డ్రెస్ అవన్నీ వేసుకొని నగలు అవన్నీ పెట్టుకొని మా అమ్మ షూటింగ్ లో ఎలా ఉండేదో అలా చూపిస్తది వీడియో చూడండి.
అబ్బో, ఇదైతే ఘాగరా, బంజారా ఘాగరా అని అంటారు. ఆ మనకు లోపల లంగ ఎలాగో మా బంజారా వాళ్ళకి ఇది పై లంగ అన్నమాట. చాలా పెద్దగా ఉంటది పన్న గుడక. చూపిస్తా కట్టుకొని. బంజారా జాకెట్, దీన్ని జాకెట్ అంటారు, బ్లౌజ్ అంటారు. మేమైతే బంజారా కాళీ అంటాం. బంజారా గుంగుటం. మనకి డ్రెస్సుల మీద చున్నీ ఎలాగో ఇది బంజారా గుంగుటం అలా అన్నమాట. మనకి డ్రెస్ మీద చున్నీ ఎలాగో వీటి మీదకి ఇది ఏమంటారు, ఇది గుంగుటం. సరే, ఇవన్నీ వేసుకొని మీకు చూపిస్తాను నేను. ఇవి బలే బలియలు అనమాట, చూపిస్తా. చూసారా, ఇది నా బంజారా డ్రెస్ అన్నమాట.
ఇంకొకటి చూపిస్తాను. ఇది నా గుంగుతో ఇలా ఉంది. ఇలాగే ఉంటాం అన్నమాట బంజారా డ్రెస్లో. నేను ఇట్నే షూట్ చేసేదాన్ని. ఇంకా రెడీ అయ్యి చూపిస్తాను. మనమైతే ఇలా ఫస్ట్ ఇట్లా ఆయిల్ పూసుకోవాలన్నమాట. నేనైతే షూట్లో ఉన్నప్పుడు ఆయిల్ పూసేదాన్ని కాదు, అప్పుడు జుట్టంతా అసలు భలే నొప్పి వచ్చేది నాకు. ఇట్లా మనం తారు రోడ్డు మాదిరిగా ఆయిల్ పూసుకొని తారు రోడ్డు మాదిరిగా పాప తీసుకోవాలి. తీసి ఫస్ట్ ఇగో రెండు పాయలు పెట్టి ఇక్కడ అల్లుకుంటే సరిపోతుంది. నేను షూట్లో ఉన్నప్పుడు నేను షూట్లో ఉన్నప్పుడు అంటే మేము షూటింగ్కి వెళ్తాం కదా పల్లెటూర్లలో, అక్కడైతే వాళ్ళు ఏదో ఒక ముసలి ఆవిడని మా బంజారోళ్ళని తీసుకొచ్చి ఇట్లా నాకు జడ లేపించేటోళ్ళు. నాకు తెలియదు కదా జడ ఎట్లా వేసుకోవడం అనేది, ఇట్లా వేసేటోళ్ళు. ఇప్పుడు ఇది మనం అల్లుకున్నాం కదా చిన్నగా, తర్వాత మళ్ళీ ఇట్లా మనం సగం తీసుకోవాలి. ఎటనే చోట్ల అని అంటారు కదా, మనం సగం ఇక్కడ ఎంటికలు తీసినాం కదా ఇందులో పెట్టి, అంటే ఇద్దరుండి చెయ్యాలి ఇలా. నేను ఒక్కదాన్నే ఉన్నా ఇక్కడ. ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇట్లా చోట్ల వేసేటోళ్ళు అయితే బాగుండు, వాళ్ళకి ఎవరికి రాదు. మా ఊర్లో అయితే అసలు పేటా కానీ అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇంకా నేనే కష్టపడాలి, ఎట్నో తిట్టేస్తా ఉండు. నాకు కొంచెం వచ్చు, అప్పట్లో చేసా కదా ఇట్లా. ఇటు పక్క అల్లా కదా నేను, ఇప్పుడు ఇటు పక్క కూడా అల్లుతున్నా. కాకపోతే ఇంకా కొంచెం కరెక్ట్గా రావాలి ఇవి. నేను అప్పుడు ఎప్పుడో మూడు సంవత్సరాల కిందట వేసుకున్నా. ఇంకా తర్వాత మా ఊర్లో ఎవ్వరికి రాదు. అక్కడ నేను షూటింగ్కి వెళ్ళిన దగ్గర ముసలోళ్ళకి ఎవరికొకరికి తీసుకొచ్చి మా డైరెక్టర్ సార్ వేయించేటోడు. ఇంకా కొంచెం మంచిగా అల్లకోవాలి, నాకు అంతే వచ్చింది. అంటే నాకు తెలి తెలి అంటే తెలిస్తలేదు అనమాట ఎట్లా అల్లాలి ఏంటి అనేది. ఇందో మనం వెనక కూడా ఇట్లా జడ వేసుకోవాలి. అంటే ఉన్న ఎంటికలకే జడ వేసుకోవాలి, లేని ఎంటికలు ఆడికి తీసుకొద్దాం. సగం నాకు ఈ చోట్ల వేసి ఎంటికలు ఎన్ని పోయినట్టున్నాయి. తర్వాత మా కళ్యాణి కానిపోయిన తర్వాత ఆ పిల్ల కొడితే వాళ్ళ అమ్మ ఎంటికలు కూడాల్సింది నా జుట్టు కూడింది. సరే ఉన్న ఉన్న ఎంటికలు మనం ఇలా జడ వేసుకొని ఇది కరెక్ట్ గా చూసుకోవాలి ఇట్లా. నేనైతే కరెక్ట్ గా జడేసినానని నాకు అనిపిస్తలేదు. ఒకవేళ బంజారా వాళ్ళు ఎవరైనా చూస్తే అట్లనా ఇట్లనా అని కామెంట్ పెట్టకండి. నాకు ఇక్కడ వేసేటోళ్ళు లేక నేను ఇట్లా అడ్జస్ట్ అవుతున్నా.
నాకు ఇట్లా అంటే నాకు వచ్చినట్టు నేను కట్టుకున్నాను అనమాట. ఈ జడ వేయాలంటే ఇద్దరు ఉండాలి, అంటే తెలిసిన వాళ్ళు కూడా ఉండాలి. ఇంకా నాకైతే అంత కరెక్ట్గా రాదు. చూసారు కదా, ఇట్లా కట్టినా అనమాట. నాకైతే ఇట్లా కట్టడం రాదు, వచ్చింది కూడా కొంచెం మర్చిపోయినా. ఇవి ఈ జడ వేయాలంటే ఇద్దరు ఉండాలన్నమాట, గట్టిగా తెలిసిన వాళ్ళు కూడా ఉండాలి. నేనైతే ఇట్లా వేసుకున్నా. వీటినైతే కాంటా అని అంటారు అనమాట మా బంజారాలో. ఇలాంటి రెండు ఉన్నాయి, ఇటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి ఉన్నది. ఒకటి పోయింది, అంటే నేను రెండు మూడు సంవత్సరాలు అయిందనమాట ఇవి బంజారా డ్రెస్ వేసుకోక, అందుకు ఒకటి ఎక్కడో పోగొట్టేసిన నేనే. ఇవి కాంటా చూస్తున్నారు కదా, ఇటును బంజారాలో కాంటా అని అంటారు. అదే కాంటని తీసుకొస్తే తెలుగులో ముల్లులు అంటారు. కనిపిస్తున్నాయా? మనము ఇటుపక్క ఎన్ని పెట్టామో ఇటుపక్క కూడా అన్నే పెట్టుకోవాలి, అప్పుడు మనకు కరెక్ట్ గా లుక్ వస్తుంది. ఇటు పక్క చూడండి బాగున్నాయా, మంచిగా లైన్ గా పెట్టేసిన. ఇటు కూడా ఇద్దరు ఉండాలి. ఇప్పుడు నాకు అద్దం అద్దం ఉంది కాబట్టి నేనైతే అడ్జస్ట్ అయినా. ఇప్పుడైతే ఇటు సైడ్ పెడుతున్నా. మనం పెట్టే కనుక కరెక్ట్గా లేకపోతే ఇట్లా పెట్టినప్పుడు కళ్ళల్లో పోవచ్చు, ఇట్లా పెట్టినప్పుడు లోపల కుచ్చుకోవచ్చు, ఇట్లా గుచ్చుకుంటాయి. చూసి పెట్టాలి, ఇవి చాలా స్మూత్ గా మెత్తగా ఉంటాయి ఇవి. చూసారా, చోట్లలో పెట్టుకున్నా, కాంటా పెట్టుకున్నా. ఇప్పుడైతే నేను జ్యువెలరీ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఈ జ్యువెలరీ పెట్టేసుకుంటా. ఇవి అప్పుడు నేను షూట్ చేస్తున్నప్పుడు తీసుకున్నా, ఇవి కొంచెం డల్ అయిపోయినాయి, బాగా డల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి పెట్టేసుకుంటున్నా, ఇవి పెట్టేసుకుంటున్నా. ఇది ఒక్కటే ఉందన్నమాట, ఇంకొకటి ఉంటే ఇటు పక్క ఇటు పక్క బాగుండు, ఒకటే ఉంది. ఇంక దీన్ని ఏం పెట్టుకున్నాంలే. చూసారా, జ్యువెలరీ అయితే పెట్టేసిన. నేనైతే ఈ జ్యువెలరీ పెట్టుకున్నా కదా, మామూలుగా అయితే ఇవి తీసుకున్నా నేను బంజారా డ్రెస్ మీద బాగుంటాయని. వీటకు ఇవి సెట్ అవుతాయి, కానీ తీసుకున్నప్పుడు మీ సేవలో బుక్ చేసినప్పుడు బాగున్నాయి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు అసలు నచ్చలేదు ఇవి, అందుకని ఇవి వద్దులే అనేసి ఇవే పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత ఈ స్టిక్కర్లు తీసుకున్నా. నేను అన్ని రెడీ అయ్యి చూపిస్తూ ఉంటాను మీకు, చూడండి.
ఇంకా బలియా, ఇవి మెయిన్ అన్నమాట మా బంజారాలో. మెయిన్ గా ఉంటే ఇవి ఇవి కనుక మనకు అలవాటు లేకపోతే చేతులు కూడా నొప్పులు వస్తాయి. అవి కూడా పెట్టుకొని చూపిస్తాను. ఈ గుంగుటలు అయితే రెండు ఉన్నాయి. ఈ గుంగుట మనం ఇట్లా వేసుకున్న తర్వాత నెత్తి మీద నిలబడదు అనమాట, ఇది జారి జారిపోతుంది. ఎందుకనంటే ఈ గుంగుట ఉంది కదా, దీనికి వచ్చినంతగా ఆర్సి దీనికి రాలేదు. ఇదైతే ఇట్లా మనం తల మీద వేసుకున్నాం కానీ ఇది బరువుతో నిలబడిపోతుంది, ఇది జారిపోతుంది. ఇలాంటిది కొనుక్కొని వేసుకో దీనికి కుట్టిద్దాం అక్కడే షూటింగ్కి వెళ్ళిన దగ్గరికి అనుకున్నాము. కానీ ఆ రోజు ఏం జరిగిందంటే వర్షం పడ్డది. ఇంకా తర్వాత దీని గురించి మర్చిపోయాను. షూట్లోనే వర్షం పడింది కాబట్టి దీని గురించి మర్చిపోయాను. ఇలాంటి ఇలాంటిది కనుక దీనికి వేయించుంటే బరువుగా మంచిగా ఉండు. నాకు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి మంచిగా కనిపించేది. ఇది కూడా బాగానే ఉందిలే. ఇప్పుడు నేను దీన్ని వేసుకుంటా. చూడండి ఆ లుక్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. కానీ మనం బొట్లు అవన్నీ పెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. ఇది ఇట్లా వేసుకుంటే మనకు అడ్డం వస్తుంటది అనమాట, మనం బొట్టు పెట్టుకోలేము. అందుకని దీనికి ఇట్లా కొంచెం వెనక్కి జరుపుతాను. నాకు ఎల్లో కలర్ కూడా ఇష్టమే, అది కూడా వేసుకొని చూపిస్తాను ఒకసారి మీకు. ఇవైతే గుంగుటలు అన్నమాట. చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో కదా, ఎంత తెలివిగా బంజారా వాళ్ళు కుట్టారో. ఇంకోటి ఏంటంటే ఇది మనం తల మీద పెట్టుకోగానే జారిపోతుంది అనమాట. ఎందుకు ఈ బరువు లేదు దీనికి, ఇది మంచిగా బరువు ఉంది. ఇలా రావాల్సింది దీనికి. ఆ రోజు మేము షూట్కి వెళ్ళామా, షూట్కి వెళ్ళిన తర్వాత పిల్ల ఏడుస్తుంది. షూట్కి వెళ్ళిన తర్వాత ఇది ఇలాంటిది తీసుకొని పట్టలు ఇలా ఉంటాయి అనమాట, ఇలా పట్టలు కుట్టేసి ఉంటారు. ఇలాంటి పట్టలు తీసుకొని దీనికి కుట్టుకోవాలి, వాళ్ళే కుట్టిస్తారు మనం డబ్బులు కనుక ఇస్తే. ఆ రోజు మేము షూట్ లో ఉన్నప్పుడు వర్షం పడ్డది. వర్షం పడిన తర్వాత నేను దీని గురించి మర్చిపోయినా, ఇలా తీసుకొని దీన్ని కుట్టేయడం మర్చిపోయినా. అందుకు దీనికి ఏం లేదు, మనం ఒకవేళ తల మీద పెట్టుకున్న ఊరికినే జారుతుంది. ఇదైతే నేను ఇప్పుడు వేసేసుకుంటా. ఎన్ని షూట్లు చేశానంటే ఈ డ్రెస్సుల మీద చాలా షూట్లు చేశా. మా మనమరాలు ఏడుస్తా ఉంది. చాలా షూట్లు చేశాను దీని మీద నేను. ఎన్ని షూట్లు చేశానంటే బంజారా మ్యాక్స్ యూట్యూబ్ ఛానల్ పార్వతి అంటే అన్ని నా వీడియోసే వస్తాయి. నేను ఈ డ్రెస్ మీద సాంగ్స్ చేసిన, సినిమాలు చేసిన, వెబ్ సిరీస్ చేసిన, చాలా చేసిన ఈ డ్రెస్ మీద. ఈ డ్రెస్సుకు నేను ఎంతగా మిస్ అవుతున్నానంటే వేసుకుంటుంటే నాకు నా ఫేస్లో మీకు ఆనందం తెలుస్తుండాలి. గట్టి గట్టిగా కూడా అరవాలని ఉంది. మళ్ళీ నాకు బంజారాలో కానీ దేంట్లో దాంట్లో మళ్ళీ ఎప్పుడు అవకాశం వస్తుందో అప్పుడు ఈ డ్రెస్ వేసుకుందామని అయితే చూస్తున్నా. నాకు చాలా మంది షూట్లకు పిలిచారులే, ఇంకా కళ్యాణి డెలివరీ అయి ఉందని నేను పోలేకపోతున్నా. ఇప్పుడైతే డ్రెస్ వేసుకొని చూపిస్తాను. మా బంజారా కాస్ట్యూమ్స్ ట్రెడిషనల్.
ఏందమ్మా పాపది వాడేస్తున్నావు అంతా?
సరేలే.
మేకప్ అన్నీ హైదరాబాద్లో వాడేసుకొని వచ్చి పాపది వాడుతున్నావు అన్నీ.
ఈ ఐలైనర్ ఎందుకు వేసుకుంటున్నానంటే కళ్ళు పెద్దగా కనిపిస్తాయి అనమాట. ఈ డ్రెస్కి ఆ కళ్ళకి సూపర్గా షూట్ అవుతుంది. అందుకే నేను ఐరన్ ఇది ఐరనా ఐలైనర్ వేసుకుంటున్నా.
ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, మా అమ్మ చదువుకోలేదు కనుక
స్టిక్కర్ బాగుంది కదా.
స్పెల్లింగ్ మిస్టేక్ వస్తుంది.
మా బంజారాలు అయితే ఇట్లాగా రెడీ అవుతారు అనమాట. ఇట్లా రెడీ అయ్యేటోళ్ళు ఈ డ్రెస్ మీద, ఈ డ్రెస్ అనేది మా ఊర్లో అయితే ఇక్కడ లేదు. మా పిన్నికి ఇచ్చారనమాట పాలట్లలో. అప్పుడు వాళ్ళు ఇలా వేసుకునేటోళ్ళు. నేను వాళ్ళని చూసి అరే నేను ఒకసారి ఈ డ్రెస్ వేసుకుంటే బాగుండు కదా అనిపించేది. కానీ నేను ఈ డ్రెస్ మీద షూటింగ్ చేస్తానని నేను కలలో కూడా అనుకోలేదన్నమాట. మా బంజారా డ్రెస్సులు అంటే ఇలాగే ఉంటాయి. మా బంజారా గెటప్ మీద ఈరోజు నేను మీ ముందు వస్తున్నా, చూడండి. బంజారా గెట్ గెటప్ మీద లేలేకపోతున్నా. మనం బంజారా ఇది టూక్రీని ఇలా దోపేసుకోవాలన్నమాట. నేను కూడా చాలా రోజులైందిలే డ్రెస్ వేసుకోక, అందుకు అర్థం కావట్లేదు. ఎలా ఉన్నా? బాగున్నానా? ఎలా ఉన్నానో చూడండి ఫ్రెండ్స్. మా బంజారా డ్రెస్ అయితే ఇలా వేసుకుంటాం మేము. మా ఊర్లో అయితే ఎవ్వరికి బంజారా డ్రెస్ లేదు. ఆ ఇంకా చెప్పే కదా, వేరే ఊర్లో మా పిన్ని వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ అత్తోళ్ళకు ఉన్నాయిలే. మా ఊర్లో అయితే ఎవరికి లేదు. నేను బంజారా డ్రెస్ మీద వీడియోస్ చేసి ఈ ఇంటికి వస్తున్నప్పుడు, మా ఊరికి వస్తున్నప్పుడు అందరు అడిగేటోళ్ళు, నీకు బంజారా డ్రెస్ బాగుంది, బంజారా డ్రెస్ బాగుందని. చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చింది నాకు ఈ బంజారా డ్రెస్ వేసుకొని. మా బంజారా వాళ్ళు గెటప్ ఎలా ఉంటది, కట్టుబుట్టు ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని అయితే నేను ఈ డ్రెస్ వేసుకున్న బంజారా డ్రెస్ చూడండి.
ఏంటా పోజు?
చూడండి.
నేను మీకు ఎల్లో కలర్ది కూడా ఉంది అని చెప్పే కనుక అది కూడా చూపిస్తా. ఇప్పుడు మనము ఇది ఎట్లా ఎగిరినా కూడా ఏం చేసినా కూడా ఇది పడి పడిపోదు అనమాట. కానీ అది అది కూడా చూపిస్తా చూడండి. ఇది ఒక సైడ్ కప్పుకోవాలి మనం, అది కూడా ఒక సైడ్కి వేసుకున్నాం కాబట్టి ఇది చూడండి ఎట్లా జారిపోతుందో. అయినా కూడా నేను వేసి చూపిస్తా, ఒక సైడ్ కొద్దిలో సెంటర్ లోనే వేసి చూపిస్తా, చూద్దాం ఉండండి. ఒక పినుసు ఉంటే బాగుండు. ఇలా మనము మధ్యలో పినుసు పెట్టేసుకోవాలి, జారకుండా ఉంటది. కానీ అది అది చూడండి జారిపోతుంది. అది ఉన్నంతగా ఇది ఉండదు, జారిపోతుంది. అది బరువు ఉంది కాబట్టి ముందల చేసుకున్నాం. ఇది చూడు జారిపోతుంది. ఇది బాగుందా అది బాగుందా నాకు కామెంట్ పెట్టండి. గుమ్మతలు ఏవి బాగున్నాయో చూసి. ఇది జారిపోతుంది, అదే సూట్ అయింది నాకు, అదే పెట్టేసుకుంటలే. నేనైతే మైక్ పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం ఏమంటారు అది ఆ సెల్లుకున్న కెమెరా, సారీ అది మైక్ కొంచెం డల్గా ఉంది, మైక్ పెట్టేసుకున్నాను. నేను చెప్పే మాటలు క్లారిటీ అనేసి. నేనైతే ఇప్పుడు మా బంజారా డ్రెస్ మీద ఒక స్టెప్ వేసి చూపిస్తాను. ఇదేనమాట మా బంజారా డ్రెస్, బంజారా డాన్స్ కూడా అది. చూసారు కదా నా బంజారా డ్రెస్ ఎలా ఉందో. నా బలియా, నా బొట్టు, నా భూరియా, నా జ్యువెలరీ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఇలా ఇలా కొట్టండి. కంపల్సరీగా అయితే చూడండి. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది, అంటే నేను ఇవన్నీ రెడీ అయ్యి చేసరికి లెంత్ ఎక్కువ అవుతుంది. కంపల్సరీగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇది మా బంజారా డ్రెస్ అన్నమాట. మా బంజారా డ్రెస్ లో అప్పట్లో ఈ డ్రెస్సుల మీదనే ఉండేటోళ్ళు. పెళ్లి చేయాలన్నా పెళ్లి చూపులకి వెళ్ళాలన్నా కూడా ఆడపిల్లలకు ఈ డ్రెస్సులే ఉన్నాయి. ఇప్పుడు ఈ డ్రెస్సులు లేక వేసుకోవట్లేదు, ఈ డ్రెస్సులు మరి ఫ్యాషన్ వేసుకోవట్లేదు, నాకేం అర్థం కావట్లేదు. ఫ్యాషన్ అంటారు ఏదో మోడల్ అంటే ఏమంటారు దాన్ని, ఆ ఓల్డ్ మోడల్ అనేసి వేసుకోవట్లేదేమో, అసలు లేవేమో, నాకైతే అర్థం కాదు. నాకైతే ఈ డ్రెస్ చాలా ఇష్టం అనమాట. నేను ఈ డ్రెస్ ఎన్నో షూట్లు చేశా. చూసారు కదా నా డ్రెస్, నా బలి ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. సరేనా ఫ్రెండ్స్, కంపల్సరీగా అయితే కామెంట్ చేయండి, వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.